జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
నమస్కారం. హైందవ శంఖారావం మూడో తేదీ లక్ష్మీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి నుంచి ప్రారంభించి ఆ తర్వాత మహానంది నందీశ్వరుడిని ఆ రోజు రాత్రి బస అక్కడ ఉంది. అక్కడ నుంచి బయలుదేరి మార్కాపురం మీదుగా ప్రతి ఒక్క గ్రామంలో మన ఏదైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరూ మంచిగా స్వాగతం పలికి మమ్మల్ని ఇక్కడ దాకా పంపించడం జరిగింది. ఈరోజు మేము హైందవ శంఖారావానికి విజయవాడ చేరుకున్నాము. మీ అందరి మా మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
జై. కదిరిలో ప్రారంభమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం నుండి హైందవ శంఖారావానికి ప్రారంభమై ఈరోజు విజయవాడ చేరుకున్నాం. ప్రతి గ్రామంలోనూ కూడా చాలామంది మాకు స్వాగతం పలకడం జరిగింది. అనేక మంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ చేరుకున్నాం. ఈరోజు హైందవ శంఖారావంలో పాల్గొంటున్నాం. సమాజానికి సమాజంలో ఉన్నటువంటి హైం ఏదైతే నిద్రాణమైనటువంటి హైందవ శక్తిని, సనాతన ధర్మాన్ని మేల్కొల్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా సనాతన హైందవ ధర్మాన్ని మేల్కొల్పి ఈ సమాజాన్ని మరొకసారి విశ్వశాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం జరిగే ఈ యొక్క కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం అవుతున్నారు కాబట్టి, స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ మాకు సహకరించిన వారందరికీ కూడా జై జై భారత్ మాత.
ఈరోజు విజయవాడలో కదిరి నుండి బయలుదేరినటువంటి ఉత్సాహవంతమైన యువకులు ఈరోజు జై శ్రీరామ్ అనే నినాదాన్ని మారు మ్రోగించుకుంటూ పల్లె పల్లెల వాడ వాడ ప్రతి ఒక్క హిందూ సోదరుడి గుండెని తాకుతూ ఈరోజు కదిరి నుంచి బయలుదేరినటువంటి యాత్ర యువకులందరూ కూడా ఈరోజు హైందవ శంఖారావం ఏదైతే విజయవాడలో జరుగుతోందో ఆ హైందవ శంఖారావానికి కదిరి నుంచి బైకుల పైన రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా యువతలో సనాతన ధర్మం పట్ల ఆకర్షించడానికి ఉన్న సనాతన ధర్మం పైన ఏదైతే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు ఉందో ఆ దాన్ని ఇంకొంత పెంపొందించడానికి ముఖ్యంగా ఈరోజు హైందవ శంఖారావం ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజానికి సంబంధించిన గుళ్ళన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో నుంచి తప్పించాలన్న డిమాండ్తో ఏదైతే కార్యక్రమం జరుగుతుందో దాన్ని విజయవంతం చేయడంలో భాగంగా యువతని ఉత్తేజపరచడంలో భాగంగా అందరూ కూడా రెండు రోజుల నుంచి కష్టపడి ఈరోజు వచ్చిన వాళ్ళందరినీ కూడా యువకులందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ మరొకసారి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.